Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీలా ఉన్నాయి. ఈరోజు వీడియోలో మిగిలిన దోశ పిండితో పునుగులు ఎలా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. క్రిస్పీగా కావాలంటే అలా చేసుకోవచ్చు, లేదా సాఫ్ట్గా కావాలన్నా కూడా చేసుకోవచ్చు. సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేయలేదు. మీకు కావాలనుకుంటే ఏం చేసుకోవాలి అని కూడా ఫుల్ డీటెయిల్స్ చెప్తానమాట. అసలు బయట కొంటే థర్టీ రూపీస్ ఒక ప్లేటు, దాంట్లో ఒక టెన్ ఉంటాయి అంతే. మనం కడుపు నిండా తినాలి, ఇష్టంగా తినాలి. ఎలా చేసుకోవాలి నేను చూపిస్తాను రండి. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. చూడండి, మీరు దోశ పిండికి ఎలా నానబెట్టుకుంటారు బియ్యం తెలియదు, కానీ నేనైతే కొంచెం బియ్యము మినపప్పు నానబెట్టేసుకొని ఇందులో కొంచెం అటుకులైనా లేకపోతే మిగిలిన రైస్ అయినా వేసి రుబ్బుకుంటా, చాలా సాఫ్ట్గా వస్తుంది. దీంట్లోనే ఇడ్లీలు చేసుకోవచ్చు, దోశలు కూడా చేసుకోవచ్చు. అదే పిండితో పునుగులు కూడా చేస్తున్నా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొంతమంది ఇడ్లీలకి సపరేట్గా చేసుకుంటారు కదా, అలా కాకుండా ఇలానే ట్రై చేయండి, సూపర్ టేస్టీ ఉంటుంది. ముందుగా మిగిలిన దోశ పిండి ఒక టూ డేస్ మనం దోశలు కన్నా వేసేసుకుంటాం కదా, అందులో ఉన్న పిండిని తీసేసుకొని ఇందులో వన్ అండ్ హాఫ్ కప్ అంతా మైదా తీసుకొని జల్లించుకొని దాంట్లో ఏమైనా పలుకులు ఉంటే పోతుంది. ఇందులోనే తగినంత ఉప్పు అలాగే వంట సోడా వేసేసి బాగా కలిపేసుకొని రెస్ట్ వదిలేసేయండి ఒక ఫైవ్ మినిట్స్ అలాగా. అక్కడ రెస్ట్ వదిలేసిన తర్వాత ఇక్కడ మనం పల్లీ చట్నీ చేసేసుకుందాము. ముందుగా పల్లీల్ని బాగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో వేయించుకొని వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ కూడా చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. పల్లీలు బాగా వేయించేసుకొని ఇందులో తగినంత ఉప్పు, తగినన్ని పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, చింతపండు వేసేసుకొని అంతే కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇది దీనికి పోపు వేసేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసుకునేది వేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఈ చట్నీ అందులో వేసేసుకోవడమే, అంతే అండి. సింపుల్గా పల్లి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగానే మనం ఆయిల్ వేడి చేసుకున్నాము. అది వేడయ్యే కొద్దీ చట్నీ అయిపోయింది. ఇది పులిసే కొద్దీ మనకి చట్నీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఫాస్ట్గా చేసుకోవచ్చో. బ్యాటర్ ఇలా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం బాగా కలిపేసుకోండి. నేను పిల్లలు తింటారు కాబట్టి ప్లెయిన్గా వేసిన. ఇందులోనే మీరు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలు వద్దు మమ్మీ నాకు అవేమి అనేసి అన్నారు కాబట్టి నేను ప్లెయిన్గా వేస్తున్నా. చూడండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం చిన్నగా ఉండలాగా అలా వేసేసేయండి. వెంటనే కలుపుకుండా అవే పైకి వచ్చేస్తున్నాయి చూడండి. అలా పైకి వచ్చిన తర్వాత కలపండి. సోడా ఎక్కువ వేస్తే పెద్ద పెద్ద పునుగుల్లాగా వస్తుందని చెప్పేసి అనుకోకండి. సోడా వేసుకుంటే ఎక్కువ ఆయిల్ కూడా పీర్ చేస్తుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా చిన్న చిన్న ఉండల్లాగా అలా వేసి వదిలేస్తే బ్యాటర్ మనం పర్ఫెక్ట్గా కనుక కలుపుకున్నామంటే మనకి పునుగులు కూడా చాలా బాగా వస్తాయి. ఇలా ఇలా వేసుకొని రెండు పక్కల డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా అంటూ ఉంటే అవి రొటేట్ అవుతూ ఉంటాయి, బాగా ఫ్రై అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇంకొకటి, ఆయిల్ బాగా వేడైనప్పుడు వేయండి.
స్టార్టింగ్లో తక్కువ ఆయిల్లో వేసినా కూడా మీకు ఈ పునుగులు పైకి రావన్నమాట. కొంచెం ఎక్కువ ఆయిల్ వేసి ఎక్కువ ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని, ఇంకోటి ఆయిల్ కాగకుండా వేసేసారంటే అవి ఆయిల్ ఎక్కువ పీల్చుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. నేను చాలా అబ్జర్వ్ చేశాను. అందుకే ఆయిల్ కొంచెం బాగా వేడైన తర్వాత ఎక్కువ ఆయిల్లో వేసుకోండి. పర్ఫెక్ట్ పునుగులు అయితే రెడీ అయిపోతాయి. మీరు ఎలా అయినా చేసుకోండి. ఇలా ఇంగ్రీడియంట్స్ వేసుకొని పులిచిన దాంట్లో ఇలా కొంచెం కొంచెం బ్యాటర్ వేసుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ అనమాట. ఈవినింగ్ టైంలో మనం బయట పై తినే బదులు ఇంట్లోనే కొంచెం పిండి ఉంటే ఎన్ని పునుగులు వచ్చేసాయో చూడండి. బయట తినాలి అనుకుంటే వాళ్ళైతే లెక్కబట్టే ఇస్తారు. మనం అయితే చేసుకుంటే కడుపు నిండా తినచ్చు, ఎక్కువ తినచ్చు, ఇష్టంగా కూడా తినచ్చు. పునుగుల లవర్స్ అయితే మాత్రం సూపర్ టేస్టీగా ఉంటాయి. అలా చట్నీలో అద్దుకొని తింటూ ఉంటే ఇంకా తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటాయి అనమాట. సింపుల్గా చేసుకోవచ్చు, ఇంట్లోనే చేసుకోండి, చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.